వాగర్థావివ సంపృక్తు వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. సూర్య భగవానుడు పదహైదవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల పదహైదవ తారీఖు ఆదివారం ఉదయం ఆరు గంటలకు సూర్య భగవానుడు మృగశిర నక్షత్రం మూడవ పాదము ద్వారా మిథున రాశిలోనికి, అనగా వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు జూలై నెల పదహారవ తారీఖు వరకు, అనగా ఇంచుమించుగా ముప్పై రోజులు ఆయన మిథున రాశిలోనే తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఈ రకంగా సూర్యభగవానుడు మిథున రాశిలో ఈ జూన్ నెల పదహైదు నుంచి జూలై నెల పదహారు వరకు ఉన్నటువంటి ముప్పై రోజుల కాలంలో మిథున రాశిలో సంచరించేటప్పుడు పన్నెండు రాశుల మీద వాటి ప్రభావం ఏమైనా ఉంటుందా? తప్పనిసరిగా కొందరికి రవి యోగము ఏర్పడుతుంది, కొందరికి రవి ప్రతికూలంగా కొన్ని ఫలితాలను ఇచ్చేటువంటి సందర్భాలు కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా మేషరాశి వారికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు తృతీయ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల మీ సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. అలాగే అధికారుల అండదండలతో మీరు అనుకున్న విధంగా నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి, తండ్రి నుంచి కూడా సహాయం అందుకుని మీరు సంతోషంగా కాలం గడుపుతారు. మకర రాశి వారికి అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు షష్టమ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. కనుక ఈ మకర రాశి వారికి పోటీ ప్రపంచంలో అధికారుల అండదండలతో విజయాలను అందుకుంటారు. అనుకోకుండా మంత్రి పదవులు రావడం కానీ, లేకపోతే నూతన ఉద్యోగాలు రావడం కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు అందుకోవడం కానీ, పోటీ పరీక్షల్లో కానీ, లేకపోతే ఉద్యోగ సంబంధమైనటువంటి ఇంటర్వ్యూల్లో కానీ విజయాలను సాధించేటువంటి పరిస్థితి మకర రాశి వారికి సూర్య భగవానుడి యొక్క అనుకూలత వల్ల ఇటువంటి శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంది. కన్యారాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు దశమములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక అధికారుల అండదండలతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకోగలుగుతారు. తండ్రి నుంచి ఆస్తుపాస్తులు అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది. ఈ రకంగా కన్యారాశి వారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారులతో సత్సంబంధాలు ఏర్పడడం వల్ల, అభిప్రాయ భేదాలు తొలగిపోయి స్నేహభావం ఏర్పడడం వల్ల మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. సింహరాశి వారికి జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు లాభములో పదకొండో భావంలో సంచరిస్తున్నాడు కనుక సింహరాశి వారికి ఈ ముప్పై రోజుల కాలంలో అనుకున్న పనులన్నీ కూడా శుభఫలితాలను అందిస్తాయి. ఉద్యోగరీత్యా నూతన ఉద్యోగం కానీ, లేకపోతే ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకోగలుగుతారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి మంత్రి పదవులు కానీ, లేకపోతే మరింతగా మంచి అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే తండ్రి నుంచి ఆస్తిపాస్తులు అందుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయాన్ని పొందగలుగుతారు. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ సింహరాశి వారు ఈ నెల రోజుల కాలంలో రవి అనుకూలత వల్ల సానుకూలంగా మంచి లాభాలను అందిపుచ్చుకుంటారు.
మరి ఈ మేష, మకర, కన్యా, సింహ రాశుల వారికి సూర్య భగవానుడు అనుకూలంగా సంచరించడం వల్ల మిథున రాశిలో ఇటువంటి సుఫలితాలని అందుకునేటువంటి వాతావరణం ఉంది. అయితే వృషభ, మిథున, కర్కాటక, తుల, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశులు ఈ ఎనిమిది రాశుల వారికి సూర్య భగవానుడు మిథున రాశిలో సంచరించడం వల్ల ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. తండ్రితో అభిప్రాయ భేదాలు రావచ్చు, లేక తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అధికారులతో మాట పట్టింపులు, అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు వచ్చే సూచన కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. ఉద్యోగంలో అతి కష్టం పెరుగుతుంది. ఈ రకంగా ఆటంకాలు ఏర్పడతాయి. ఉన్న ఉద్యోగంలో ఏమైనా ప్రతిబంధకాలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగాలు వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రకంగా కొన్ని ఇబ్బందులు రవి చేత పడేటువంటి సూచన ఈ ఎనిమిది రాసుల వారికి వృషభ, మిథున, కర్కాటక, తులా, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాసుల వారికి రవి వల్ల ఇబ్బందులు వచ్చే సూచన, ప్రతికూల ఫలితాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి ఈ ఎనిమిది రాసుల వారు తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి, లేకపోతే ఆదిత్య హృదయం పారాయణం చేసుకోండి. ఆదివారం రోజు ఒక కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. ప్రతిరోజు సూర్య నమస్కార ఆసనాలు చేసుకోండి. ఈ రకంగా చేసుకోవడం వల్ల ఈ ఎనిమిది రాసుల వారు, ముఖ్యంగా వృషభ, మిథున, కర్కాటక, తుల, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాసుల వారికి రవి యొక్క ప్రతికూలతను మీరు అనుకూలంగా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ Andhra Prabha Bhakthi Channel ప్రేక్షకులు మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.